गुरुभ्यो नम हरे ओम ओं श्री गुरुभ्यो नम भस्मेण गोत्रोद्वास्य ओं यजमान सह श्रीनिवास नाम दे चित्रा नाम दे सह नाम दे दिनेश नाम दे सह सह कुटुंबाणां सह नाम दे सह योगेन्द्र नाम दे सह मोहित राज नाम दे पवन कल्याण नाम दे सह सह कुटुंबस्यानाम अस्माकं गुणेहिम

कर्पूर मंगल नीराजनो ओम घोरे एभ्यो त घोरे एभ्यो घोर घोर त्रेभ्यं सर्वेभ्य सर्व सर्वेभ्यो नमस्ते अस्तु रुद्रोपेभ्य ओम श्री सहस्रलिंगेश्वर स्वामी देवताभ्यो नमः कर्पूर मंगल नीराजंद्रम शुद्ध आचमनीयम समर्पयामि अथ नमस्कारोमि जय बोलो सहस्रलिंगेश्वर स्वामी भगवान की శ్రీగురు నమస్కారం అండి రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదారులో ఉన్నటువంటి శ్రీ మాతృదేవబాబు అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి లేనటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు ఈరోజు శ్రీ క్రోజీనామ సంవస శ్రీ శ్రావణమాస శ్రీ పసుపులేడి గోత్ర దినేష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించారు వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీనివాస్ గారు చిత్రగారు శ్రీకంద్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథుల ప్రభాక్యులకు వారి కుటుంబ సభ్యంత వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ రోజు కష్టేశ్వరి భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్ర స్వామి దివ్యక్షేత్రం ఆశీస్సులు ఎల్లవెల్ల వెంటూ ఉండాలని కోరుకుంటూ శ్రీ దేవభ అనాథల సహస్ర లింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మరి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరంగా అనేక అన్నదాన కార్యక్రమాలు యొక్క సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగ వైభవంగా నిర్వహించబడుతుంది అన్నదాత సుఖీ అన్నదాత సుఖీ అన్నదాత సుఖీ ధన్యవాదములు